హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి? అమ్మ పప్పుచారు మునక్కాయ వేసి చేశారండి. అమ్మ ముందు లెగవంగానే అన్నం కూర ముందు చేసేసి ఆ తర్వాత వేరే పనులు చేసుకుంటారండి. నాన్నకి ఏ ఏ టైంలో పని ఉండిద్దో తెలియదు. సో అందువల్ల ముందు అన్నం కూర చేసేస్తారనమాట. ఈరోజు మునక్కాయ వేసి పప్పుచారు చేశారు. నేను లేచేసరికి ఇంకా పనులన్నీ అయిపోయినాయండి. బట్టలు అవన్నీ ఉతికేసి ఇంకా నేను కూడా తినేసాను అనమాట. దోశలకు నానబోస్తున్నాను. నాన్న పనికి వెళ్తున్నారు కదా, వచ్చేసరికి సాయంత్రం ఏదైనా టిఫిన్ చేసుకోవటానికి బాగుండిద్ది అని చెప్పేసి దోశలు పోసుకుందాము, బోండాలు వేసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి బియ్యం నానబెడుతున్నాను. ఇంకా బియ్యం నానబెట్టేసిన తర్వాత శ్రావణ మాసం Start అయింది కదండి. సో ఇంకా ఒకసారి డీప్గా పూజ సామాన్లన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకుందాము. ఫ్రిడ్జ్లో కూరగాయలు పెట్టుకునే ట్రే కూడా ఉంటుంది కదండి, అది కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా సడన్గా తమ్ముడు ఊరి నుంచి వచ్చారనమాట. బట్టలన్నీ తీసి ఇచ్చారు. ఇంకా అవన్నీ నానబెడతా ఉన్నాను వాడి. అవి నానబెట్టేసి ఇంకా పూజ సామాను ఇంకా వాడి బట్టలన్నీ ముందు నానబెట్టేసి పెట్ పక్కన పెట్టేస్తే అమ్మ వచ్చిన తర్వాత ఉతుకుతారు. సో అందువల్ల ముందు కాసేపు నానతాయి కదా అని చెప్పేసి బట్టలన్నీ మడతలు అవన్నీ ఉప్ప తీసేసి మంచిగా నీళ్ళల్లో వేసి నానబెట్టేసి ఇంకా అక్కడ పూజ సామాన్లన్నీ వేరుగా పెట్టుకున్న బుట్ట అవన్నీ ఉన్నాయండి, కుందులు అవన్నీ. ఇంకా అవన్నీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసి ఆ పక్కన పెట్టేసుకున్నాను కడిగేసుకొని. ఇంకా అవన్నీ ఆరిపోయినాయి కదా అని చెప్పేసి లోపలికి తీసుకెళ్ళి ఎక్కడ ఎక్కడ సర్దేసుకుందామని చెప్పేసి అవన్నీ లోపలికి తీసుకెళ్తున్నానండి. ఇంక ఈరోజంతా ఈ పని సరిపోయింది నాకు. ఈరోజు ఎండ కూడా చాలా విపరీతంగానే ఉందండి. గాలి కూడా సరిగ్గా ఆడట్లేదు, బాగా ఎండ కాస్తుందన్నమాట. బట్టలు కూడా తొందరగా ఆరిపోతాయి అని చెప్పేసి ఇంక మొత్తం చిన్నగా ఒక్కోటి ఒక్కోటి క్లీన్ చేసుకుంటా వద్దామని చెప్పేసి ఈరోజు పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాము. ఇంకా రేపు ఇంట్లో అమ్మకి కుదిరితే బూజు అదంతా తు తుడుచుకోవాలండి, లేకపోతే సండే రోజు క్లీన్ చేస్తారనమాట మొత్తము. ఇంకా ఆ రోజు అయితే అమ్మకి ఖాళీ ఉంటుంది కాబట్టి ఇంకా ఇల్లు ఎంత శుభ్రం చేసినా మళ్ళీ ఎప్పట్లాగే అంత చెత్త చెత్తగానే ఉంటుంది, ఎప్పుడు బూజు వస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లు క్లీన్ చేసినా రోజు క్లీన్ చేసినా కానీ అట్నే ఉంటుందండి. ఇంకా అది కాక మాకు ఇటు సైడు గ్యాస్ పొయ్యి అవన్నీ ఉన్నాయి కాబట్టి లోపల ఇంట్లో ఇంకా ఎంత శుభ్రం చేసినా అట్లాగే ఉంటుంది. సో ఇంకా మా ఇంట్లో మాకు ఒకటే గది కాబట్టి వంటగది సపరేట్గా లేదు, వేరే చోట బయట ఎక్కడన్నా, కానీ ఎక్కడా సెట్ అవ్వలేదండి బయట పొయ్యి పెట్టడానికి. సో అందువల్ల ఇంకా లోపల పెట్టే పూజ సామాన్లు ఇవన్నీ వాడుకునేవి దీంట్లో ఉంటాయండి. ఎక్స్ట్రా ఉన్నవన్నీ ఒంట్లో ఒక బుట్టలో పెట్టేసుకొని ఇలా స్టోర్ చేసేసుకుంటాము, అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.